ఇక విజయనగరం జిల్లా బొబ్బిలిలో స్వచ్ఛత హీ సేవ కార్యక్రమంలో ఎమ్మెల్యే బేబీ నాయన పాల్గొన్నారు. అధికారులతో పాటు ఎమ్మెల్యే కూడా గోడలకు సున్నాలు వేసి చీపురు పట్టుకుని ప్రాంగణాన్ని శుభ్రం చేశారు. వర్కర్లకు మెడికల్ క్యాంపు నిర్వహించి సొంతంగా వారికి బట్టలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
స్వచ్ఛతా హీ సేవ కార్యక్రమంలో భాగంగా ఇవాళ బొబ్బిలికి చారిత్రక ప్రదేశమైనటువంటి మన బొబ్బిలి యుద్ధ స్తంభం, బొబ్బిలి పౌరుషానికి, బొబ్బిలి చరిత్రకి, బొబ్బిలి వీరు యొక్క వీరగాథకి చిహ్నమైనటువంటి మన యుద్ధ స్తంభం దగ్గర ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఉదయం నుంచి మన కమిషనర్ గారి ఆధ్వర్యంలో మరి మన మున్సిపల్ సిబ్బంది శుభ్రత కార్యక్రమాలు, painting, silt removal, shrubs removal అవన్నీ కూడా చేస్తూ వచ్చారు. అదేవిధంగా మరి మన శానిటరీ వర్కర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి కిట్స్ పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా మెడికల్ క్యాంప్ కూడా నిర్వహించడం జరిగింది.